సమ్మర్లో మంచి బిజినెస్ పెట్టాలని ఉందా? తక్కువ పెట్టుబడితో లక్షలు సంపాదించవచ్చు. హోలీ పండుగ ముగిసింది. ఇప్పుడు ప్రజలు వ్యాపారం మరియు పని కోసం గ్రామాల నుంచి నగరాలకు తిరిగి వస్తున్నారు. కానీ మీరు మీ సొంత గ్రామంలో లేదా నగరంలో ఉంటూ మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే జ్యూస్ వ్యాపారం మీకు గొప్ప ఎంపిక కావచ్చు. ఎందుకంటే వేసవిలో ప్రజలకు చల్లని రీఫ్రెషింగ్ జ్యూస్ అవసరం. ఇది వేసవి నుంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మరియు ఈ వ్యాపారానికి వేసవిలో అధిక డిమాండ్ అనేది ఉంటుంది. మీరు సరైన స్థలంలో సరైన ప్రణాళికతో ఈ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీరు ప్రతి నెల 40,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. ఈ వ్యాపారం గురించి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు మరియు లాభం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాపారాన్ని కేవలం 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలతో ప్రారంభించవచ్చు. దీనికి మీ శారీరక బలం అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వేసవిలో చల్లని మరియు ఆరోగ్యకరమైన జ్యూసులను తాగటానికి ఇష్టపడతారు కాబట్టి డిమాండ్ అనేది ఉంటుంది. కొత్త రకం పళ్ళు మరియు హోమ్ డెలివరీ వంటి సౌకర్యాలను అందించడం ద్వారా మీరు క్రమంగా మీ లాభాలను పెంచుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడానికి మీకు ఎక్కువ అనుభవం లేదా శిక్షణ అవసరం లేదు. మీరు మీ సొంతగా ప్రారంభించవచ్చు. ఈ సమ్మర్లో అత్యధికంగా అమ్ముడయ్యే జ్యూసులు ఏంటంటే నారింజ రసం, విటమిన్ సి సమృద్ధిగా మరియు ఉత్తేజకరమైనది. మామిడి రసం అత్యంత ప్రజాదరణ పొందిన రసం. పిల్లలు దీన్ని చాలా బాగా ఇష్టపడతారు. చెరుకు రసం చాలా చౌకగా ఆరోగ్యకరమైనది మరియు చాలా మందికి ఇష్టమైనది. దానిమ్మ రసం ఆరోగ్యానికి మంచిది కానీ కొంచెం ఖరీదైంది. పుచ్చకాయ రసం శరీరాన్ని చల్లబరచడానికి అద్భుతమైన రసం. మీరు బండిపై జ్యూస్ వ్యాపారాన్ని ప్రారంభిస్తే దాని ఖర్చు చాలా తక్కువ మరియు అద్దె వంటి ఇతర ఖర్చులు లేవు. అయితే జ్యూస్ వ్యాపారం కోసం పరికరాలు అంచనా ధర జ్యూస్ మిషన్, జ్యూస్ మిక్సర్లు 5,000 రూపాయల నుండి, ఒక స్టాల్కు 6,000 రూపాయలు, డిస్పోజబుల్ గ్లాసులు మరియు స్టాల్కు 2,000 రూపాయలు, పండ్లు మరియు ఇతర పదార్థాలు 3,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు మరియు మొత్తం ఖర్చు దాదాపుగా 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఉంటుంది. అయితే తక్కువ పెట్టుబడితో ప్రారంభించగల ఇతర వ్యాపారాలు ఉన్నాయి. వాటిలో ఒకటి టీ మరియు కాఫీ షాప్. ఇది కూడా తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను పొందవచ్చు. ముఖ్యంగా ఆఫీసులు మరియు కళాశాల సమీపాల్లో ఏర్పాటు చేస్తే లాభాలు ఎక్కువగా ఉంటాయి. మీ వ్యాపారంలో అధిక లాభం పొందాలి అంటే మంచి నాణ్యతను నిర్వహించండి. ఎల్లప్పుడూ తాజా పళ్ల నుండి రసాలను తయారు చేయండి. కస్టమర్ సర్వీస్ బాగుంటుందని నిర్ధారించుకోండి. కస్టమర్లను బాగా చూసుకోండి మరియు వారి ప్రాధాన్యత ప్రకారం వారిని అందించండి.